నన్ను చుట్టుకొని ఉన్నవి, దుర్మార్గులు గుంపు కూడి నన్ను ఆవరించి ఉన్నారు, వారు నా చేతులను నా పాదములను పొడిచి ఉన్నారు. యేసు స్వామి శిలువ శ్రమలను గురించి ఆ తెలియజేసేటువంటి విషయం ఇది. వారు నా చేతులను నా పాదములను పొడిచి ఉన్నారు. అపరంచి వంటి పాదములు కలిగినటువంటి యేసు స్వామి యొక్క ఆ పాదాలు యాక్చువల్గా ఏంటంటే పొడవబడినటువంటి పాదాలు. అవి చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. కానీ ఆయన శిలువ పైన మేకుల చేత గుచ్చబడ్డాడు. లూకా సువార్త 24వ అధ్యాయం 39వ వచనం చదువుతున్న, నేనే ఆయనను అనుటకు నా చేతులను నా పాదములను చూడుడి, నన్ను పట్టి చూడుడి, నాకున్నట్టుగా మీరు చూచుచున్న ఎముకలను మాంసమును భూతమునకు ఉండవు అని చెప్పి తన చేతులను పాదములను వారికి చూపెను. ఆయన వధించబడినటువంటి గొర్రెపిల్ల, అపరంజి వంటి పాదములు త్రొక్కి పారేస్తాడు. కానీ అట్ the same time ఆయన పాదములు గాయపరచబడినటువంటి పాదములు, పొడవబడినటువంటి పాదములు. ఆ సిలువు పైన పొడవబడ్డాడంటే ఇంకేముంది, మళ్ళీ మామూలు అయిపోయింది కదా అని మనం అనుకోవచ్చు. కానీ ఆయన చెప్తూ అన్నాడు, ఇదిగో నా పాదములను చూడండి అంటే ఇంకా పొడవబడినటువంటి గుర్తులు ఉన్నాయి, ఆ కన్నాలు ఉన్నాయి. కనుకే యోహాను సువార్త 20వ అధ్యాయంలో తోమాతో అన్నాడు, ఏంటి, నీవు నా యొక్క చేతుల్లో పెట్టు, నీ చేతులు ఏదండి నా ఆ మేకులు గుర్తుల్లో పెట్టు, నా ప్రక్కలో చేయించు, బల్లెంతో గుచ్చబడినటువంటి బల్లెలో. అంటే ఆయన పునరుత్థాన శరీరంలో కూడా ఆ మార్క్స్ అనేవి ఉన్నాయి, ఆ కన్నాలు ఉన్నాయి. ఇంకా ప్రకటన గ్రంథంలో అదేవిధంగా జకరియా గ్రంథం వీటన్నిటిలో రాయబడింది ఏంటంటే ఆయన 1వ అధ్యాయము 7వ వచనం ప్రకటన గ్రంథంలో, ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు, ప్రతి నేత్రము ఆయనను చూచును, ఆయనను పొడిచిన వారును చూతురు, భూజనులందరూ రొమ్ము కొట్టుకుందరు, అవును ఆమేనని. సో ఆయన తిరిగి వచ్చినప్పుడు కూడా ఆ చేతుల్లో ప్రక్కలో ఆయన యొక్క పాదాల్లో ఆ గాయపు గుర్తులున్నాయి.